మాట్లాడదాం సత్యం గారు జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా మా సీట్లు మాకు కావాల్సిందే రూరల్ అయినా అర్బన్ అయినా ఎక్కడైనా సరే జనాభా దామాషా ప్రకారం బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో మాకు సీట్లు కావాల్సిందే అంటూ కాపులు ఉద్యమిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది దానిలో భాగంగా నిన్న గుంటూరులో దాదాపు ఏడు వేల మంది తోటి కాపు నాయకులతోటి ఒక సమావేశం నిర్వహించారు సమావేశం నుంచి అన్ని రాజకీయ పార్టీలకి ఒక రెఫరెండం అయితే పంపామని ఇప్పుడు దాసరాము గారు కూడా ఉన్నారు సో ఈ పోరాటానికి ఫలితం ఏమన్నా లభించేటువంటి అవకాశం ఉంటుందంటారా సత్యం గారు సార్ అక్కడ మాట్లాడిన దాతరు రామవారు గారు ఈ యొక్క పోరాటం కానీ ఆయన నిరంతరంగా జాతి కోసం పోరాడుతున్న వైరింగ్ కానీ డిప్రిషియేట్ చేయాల్సిందే తప్పించి తక్కువగా చూడాల్సిన అవసరం లేదు అలాగే కాకినాట రామాదేవ్ గారు కానీ లేదా ఒక ఎనలిస్ట్ గా కాపులకి జరుగుతున్న అన్యాయం గురించి చెంది శ్రీనివాస్ గారు చెప్పిన భయని కానీ అలాగే బీజేపీ నాయకులు కాపులకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి ఒక లాంగ్ రన్ ఆలోచించండి తప్ప షార్ట్ రన్ లో ఆలోచించండి బీజేపీ నాయకులు చెప్పిన భయని కానీ నూటికి నూరు శాతం కరెక్ట్ సార్ రెండోది తామాసా పద్ధతిలో పదవులు ఇవ్వాలి ఎమ్మెల్యేలు ఇవ్వాలన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఖచ్చితంగా కాపులు ఎంత జనాభా ఉంటే అంత మందికి ఇవ్వాలి బీసీలు ఎంత అంతమంది పెంపిలంతా ఉండాలి అంతే తప్పించి మూడు శాతం ఉన్న రెడ్లోకి యాభై మంది డెబ్బై మంది మూడు శాతం ఉన్న కమ్మలకు యాభై మంది అరవై మంది కాకుండా ఏ జనాభా ఉంటే ఆ జనాభాకి ఎమ్మెల్యేలు ఇవ్వాలన్నది ఎప్పుడు దాన్నే సామాజిక న్యాయం అంటారు ఆ ప్రాతిపదిక మధ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ వచ్చింది ఫెయిల్ అయ్యింది ఎందుకంటే ఏ వర్గాల కోసం పోరాడతారు ఆ వర్గాలు ఎంత పెట్టుకో ఆ వర్గాలు ఓడిస్తాయి అయితే కోరిక నామ పద్ధతిలో కోరుతున్న కోరిక వెనక చాలా ప్రమాదం పూర్చి ఉన్నదేమో అనే అభిప్రాయంతో నేను చెప్తున్నాను సార్ నేను మళ్ళీ చెప్తున్నా రాము గారి పోరాటాన్ని కానీ లేదా అక్కడ చెప్తున్న వాళ్ళు ఎవరిని కూడా లేదు వాళ్ళ అభిమాని కూడా అక్కడ వాళ్ళందరి అభిమాని కూడా అయితే ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి ఆయన ఎవరు ఓం కాపులు హోమ్ మినిస్టర్ అయ్యారు పేరు నోత్కి రావట్లే కాపులు మినిస్టర్ అయిన తర్వాత నిమ్మకాయలు తినరాజా కాపులు హోమ్ మినిస్టర్ అయ్యారు కాపులకి అన్ని న్యాయం జరిగింది సార్ పద్నాభం అరెస్ట్ చేసేది కాపులే కదా దళిత హోమ్ మినిస్టర్ అయ్యింది సుగాలి ప్రీతికి అనేది న్యాయం జరిగిందా సార్ సో ముద్ద పద్మనాభం గారు కాపులు మినిస్టర్ అయ్యారు కాపులకి ఏమైనా చేశాడా సార్ అంబగడ్డ రాంబాబు గారు కాపులు మినిస్టర్ అయ్యారు ఏ రోజున తన జీవిత కాలంలో ఎప్పుడైనా కాపులతో పది మంది కాపులతో మాట్లాడా సార్ నేను అది ఏంటంటే ఇక్కడ కాపులకి పదవులు ఇవ్వడం కాదు కాపులు పదవులు ఇస్తారు పార్టీ వచ్చారు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానంటారు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన పార్టీ తరఫున ఒక బీచీని పోటీ చేశారనుకోండి ఈ వైసీపీ ఏం చేస్తుందంటే కాపులు పోటీలో దిగుతుంది అప్పుడు మన జనసేన పార్టీని ఓడించాలా దీన్ని స్పష్టంగా పెద్దల రాము గారిని కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్పష్టమైన సంకేతం ఇవ్వకపోతే సమాజానికి రాంగ్ సంకేతం వెళ్తుంది ఈ అణగారిన వర్గాలు మరొక పోయే అవకాశం ఉంది శాశ్వతమైన మేలుగా ఇచ్చే రాజ్యాధికారులే మన లక్ష్యం అనే ఎజెండా అనేది మనం మీటింగ్ పెట్టాం రైట్ దానిలో భాగంగానే సీట్లు సీట్లుంటేనే కదా సీఎం సీట్ వచ్చేది సార్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్ నేను తాతల రామారి గారిని నేను ఎక్కించి పరచడం లేదు నాకు నేను అభిమానులు ఆయన అభిమానాలు ఇందుకు కూడా ఏంటంటే నేను ఆయన ఎటువంటి సామాన్యమైన జీవితం గడుపుతున్నారు చూసిన వ్యక్తిని నేను ఇక్కడ వైషం ఏంటంటే సార్ నేను ఎనభై మూడు నుంచి రాజకీయం చూస్తున్నాను సార్ నేను చిన్నప్పుడు అప్పుడు ఏదో హై స్కూల్ ఆరుత తేడత చదువండి అప్పుడు నుంచి చూస్తారు ఎలక్షన్ ముందు ఏదో ఒక స్లోగన్ తీసుకురావడం కాపులు దానికి దాతలు రామడి గారు పోరాటాన్ని ఇంటికి పెడతలే ఒక రిజర్వేషన్ అనో లేకపోతే మా కాపులకు ఎప్పుడు సీట్లు మా కాపు సంఘాలు ప్రెసిడెంట్ ఇవ్వడం ఇదే జరుగుతుంది సార్ ఈ స్లోగన్ కూడా మళ్ళీ మళ్ళీ ఏమైనా డైవర్ట్ చేయడానికి అనేది మనం కరెక్ట్ చెప్పేది కరెక్టే కానీ కింద గ్రౌండ్ లెవెల్లో తప్పుడు సంకేతాలకు వెళ్తున్నాయా మన పార్టీ మన మొదటి నుంచి ప్రాబ్లం ఏంటంటే రాజ్యాధికారం కోసమే మన శ్లోగన్ వచ్చిండే ఈ రాజు ఒక స్టేజ్ సత్యం గారు సత్యం ఒక ప్రశ్న అడుగుతుంది సైట్ ఇప్పుడు వారి యొక్క ఆవేదన ఏంటంటే మా సీట్లు మాకు కావాలి టీడీపీ జనసేన అలయన్స్ లో సైతం కూడా కాపులకి ఇవ్వాల్సిన సీట్లలో కమ్మ వాళ్ళు బాగా వేసుకొని కూర్చున్నారు అంటే వాళ్ళకి ఊడిగించేయమంటారా మీరు అనేది సత్యంగారు టీడీపీ జనసేన ఉన్నటువంటి నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి కట్టి జనసేన కేటాయించేటువంటి కాపు నియోజకవర్గం ముద్ర నియోజకవర్గాల్లో కూడా కమ్మవారు కుర్చీలు ఖర్చు పేసుకొని కూర్చున్నారు సీట్ మీకు కావాలని మరి వారు ఉద్యమాలు చేయక ఏం చేయమంటారు ఉద్యమాలు సార్ ఉద్యమాలు చెయ్యాలి జనాభా పద్ధతిలో సీట్లు ఇవ్వాలని ఖచ్చితంగా పోతున్నా ఇంకా చాలా ఉన్నాయి ఒక రాజపేట రాజోలు కొత్తపేట పిఠాపురం ఇటువంటి కాన్స్టిట్యూషన్ అన్నట్లు కూడా ఎక్కడైతే కాపులు ఉన్నారో ఎక్కడైతే దళితులు ఉన్నారో దళితులు రిజర్వే కంపల్సరీ కాబట్టి అది ఇస్తారు ఎక్కడైతే బీసీలు ఉన్నారో అక్కడ రెట్లు కమలు ఆక్యుపై చేసేసి వీళ్ళు ఉనికిలు లేకుండా చేస్తారా వాటి నుంచి పోరాడాలి దాన్ని తప్పు పడతలే కానీ మనం ఇచ్చిన స్లోగన్ వెనకాలన్న మిస్ కమ్యూనికేషన్ స్పష్టత ఇవ్వాలని చెప్పాలి సార్ నేను సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారి పది మంది ఎక్కువ కాపులకి సీట్లు ఇచ్చేస్తా ఇంకో పది మందికి మినిస్టర్లు ఇచ్చేస్తా ఏమన్నా ఒక డాక్ చేసే రాజా కానీ ఒక బొత్స సత్యనారాయణ గాని ఒక కుర్షాద్ కనబాబు గాని ఒక అంపట్ రాంబాబు గాని ఒక సాయి ప్రతాప్ గారు కానీ లేదా తెలుగుదేశంలో నిమ్మల రామాయ నాయుడు కానీ లేదా నిమ్మకాయ చినరాజప్ప కానీ వంట ఉమ్మ కానీ వీళ్ళు ఎవరైనా వీళ్ళ జీవిత చరిత్రలో పదవులు వచ్చిన తర్వాత రోజుకు ఒక పది పది మంది కాపులతోటి లేదా దళిత నాయకులు ఉంటే పది మంది దళితులతో బీసీ నాయకులు ఉంటే పది మంది బీసీలతో మాట్లాడే అవకాశం ఏదన్నా ఉందనే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కదా మీరు వారి పేర్లన్న చెప్తున్నారు ఒక అంబటి గారు ఒక బొత్స గారు లేకపోతే ఒక కన్నా గారు ఇప్పుడు అసలు పార్టీలు సీట్లే తెచ్చుకోపోతే మీరు పేర్లు చెయ్యడానికి కూడా ఎత్తుకోవాల్సిన పరిస్థితి కదా సత్యం గారు ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు సార్ కొన్ని వేల కోట్లకు అధిపతి అయ్యి ఉండొచ్చు ఏదైనా కాపుల కానీ పది రూపాయలు దానం చేస్తాడా లేదా అనగారి వర్గాలు పార్టీకి పది రూపాయలు అయినా ఇస్తున్నాడా ఇచ్చే తెలుగుదేశానికి ఇస్తున్నా మళ్ళీ వైసీపీకి ఇస్తున్నాడో మన కాపుల్లో లేదా మన దళితుల్లో మన బీసీల్లో కుబేరుడైతే మనకు వచ్చిన ఉపయోగం ఏంటి సార్ మన రాజ్యాధికారులు పాడలేడాలి నువ్వు మనకు ఒక పార్టీ కావాలి ఒక పార్టీ వచ్చింది ఆ పార్టీ వెనకాల మనం నిలబడాలనే స్లోగన్ ఇవ్వాలి గ్రౌండ్ లో వెళ్ళి అంటున్నా నేను లేకపోతే ఇప్పుడు రాంబోట రాంబాబాబు హోమ్ మినిస్టర్ చేశారా లేదా నిమ్మకాయ రామానాయుడు నిమ్మ రామానాయుడునో లేకపోతే బొండవమనో లేదా ఇంకోకుండా తెలుగుదేశం హోమ్ మినిస్టర్ చేస్తారట కాపులు కానీ దళితులు కానీ లేదా టీడీపీలను బీసీ దళితుడికి హోమ్ మినిస్టర్ చేస్తారట దమ్మిడి ఉపయోగం ఉందా దళితులు కానీ పీసీలు కానీ రాష్ట్రాలు కానీ రాష్ట్రానికి ఇప్పుడు తెలిసిన విషయమే సత్యం గారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక సాధారణ కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి బాధ్యత హోదాని చలాయిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒక సాధారణ రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి హోదా చలాయిస్తాడు మీరు చెప్పినట్టు ఒక దళిత హోమ్ మినిస్టర్ ఆ రెడ్డి సామాజిక వర్గం సాధారణ ఎమ్మెల్యే చలాయించే అధికారం కూడా చలాయించారు అది అందరికీ తెలిసిందే అదే కొత్త విషయం కాదు కానీ కనీసం జనాభా మాసి లో కూడా కమ్మారెడ్లు బాగా వేస్తున్నారు ఈ అలయన్స్ అనేది కూడా చర్చ జరుగుతుంది దాని మీద మాట్లాడండి దాని గురించి చెప్తున్నా సపోజ్ ఇక్కడ రాజకీయ కాకినాడ ఉంది సార్ కాకినాడ ద్వారపూర్ చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నారు సార్ అక్కడ వెయ్యి మంచి రెడ్లు కూడా ఉండరు కాపులు సామాజిక వర్గం అది కాపులు లేదా మత్స్యకారులు ఉన్నది మత్స్యకారులకి లేదా జనసేన పార్టీ సీట్ సార్ అక్కడ ఏది పురసాల కన్నపాపం తీసుకొచ్చి రాజమండ్రి రోడ్ల నుంచి కాపులు స్థితికి సార్ అప్పుడు కురసాల కనబాబు గెలిపించాలి మనం అయితే మత్స్యకారు సోదరు గెలిపించాలి జనసేన నుంచి పోటీ చేసిన ఆ స్పష్టత కావాలంటేనా

సఖ్యత ఉండాలి ఇప్పటివరకు రాజ్యాధికారంగా దూరంగా ఉన్న కురాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీని కలుపుకొని అన్నదమ్ములుగా పక్కన పెట్టుకుంటే తప్పితే ఇది ఫలప్రదం కాదు ఆ సీఎం సీట్ రాదు ఆ అన్నదమ్ములుగా కలిపే క్రమంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంది